అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈ వీడియోలో మనం చాలామందికి కేవైసీ అనేది స్టార్ట్ అయింది, కేవైసీ స్టార్ట్ చేసాము, ఆధార్ కార్డు ఫ్రంట్ బ్యాక్ తీసుకునింది, మన సెల్ఫీ దగ్గరకు వచ్చేసరికి అది డిస్లైనెడ్ అని పడుతూ ఉంది. అది వన్ ఒకసారి రెండు సార్లు టచ్ చేసిన వెంటనే, ఒక్కొక్కసారి అయితే వన్ టైం టచ్ చేసిన వెంటనే కూడా అది నంబర్ ఆఫ్ లిమిట్ ఎక్సెస్ అని చూపిస్తూ ఉంది అని చాలా టెన్షన్ పడుతూ ఉన్నారు కదా. మరి అక్కడ మనకు ఒకటి మెసేజ్లో ఒక మాట చెప్తూ ఉన్నారు, ఏంటి అంటే సపోర్ట్ టీంకి మీరు టికెట్ రైస్ చేసుకోండి, ఈ సపోర్ట్ టీంను కాంటాక్ట్ కండి అనేటటువంటిది. అది అందరికీ వచ్చేటటువంటి పని కాదు. ఎందుకు అంటే అది పక్కన ఎవరన్నా ఉండి చేపించేటటువంటిది. మరి మా ప్రాబ్లం సాల్వ్ చేయాలంటే మాకు ఎవరున్నారు దగ్గరలో, దీని గురించి మాకు చాలా టెన్షన్గా ఉంది అని చాలా కాల్స్ మెసేజెస్ రిసీవ్ చేసుకోవడం జరిగింది. అందరికి కూడా ఒక శుభవార్త. అలా ఎవరికైతే పెండింగ్లో పడిందో కేవైసీ వాళ్ళందరూ ఒక్కసారి మెయిల్కి వెళ్ళి స్పామ్లో చెక్ చేయండి, మీ కేవైసీ అనేది పెండింగ్ ఉంది అని మెసేజ్ వస్తుంది, అక్కడి నుంచి మెయిల్ వస్తుంది. అంటే మనం అక్కడ టీంకి, సపోర్ట్ టీంకి కాంటాక్ట్ అయినా మెయిల్ పెట్టినా పెట్టకపోయినా మనకు రిమైండ్ చేస్తూ ఉన్నారు, మీ కేవైసీ అనేది పెండింగ్లో ఉంది, ఒకసారి చెక్ చేసుకొని కంప్లీట్ చేసుకోండి అని చెప్తూ ఉన్నారు. అలా వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా కేవైసీ మళ్ళీ మనం కంప్లీట్ చేసుకోవచ్చు. అంటే ఇప్పుడు మనకు ఉండేటటువంటి మేజర్ ప్రాబ్లం అనేది సాల్వ్ అయిపోతుంది అక్కడ. ఎందుకంటే ఆధార్ ఫ్రంట్ బ్యాక్ ఇచ్చేసాము, సెల్ఫీ వన్ టైం టచ్ చేసిన వెంటనే లిమిట్ ఓవర్ అని వస్తుంది అని నేను చెప్పే కదా టెన్షన్. ఇప్పుడు మనం సపోర్ట్ టీంకి మేము టికెట్ రైస్ చేయలేదు, మళ్ళీ మేము కొత్త మెయిల్తో చేసుకోవాలనా అని చాలామంది కంగారు పడుతూ ఉన్నారు. ముందు వీడియోలో చెప్పాను నిన్న, అందరికీ మెయిల్స్ క్రియేట్ చేసుకోవడం రావడం లేదు, యాడ్ చేసుకోవడం కూడా రావడం లేదు. అలాంటి వాళ్ళు టెన్షన్ పడొద్దు. ప్రతి ఒక్కరు కూడా స్పామ్లోకి వెళ్ళి మీ మెయిల్లోకి ఒకసారి చెక్ చేసుకోండి, మీ కేవైసీ అనేది కంప్లీట్ కాలేదు, పెండింగ్లో ఉంది, కేవైసీ కంప్లీట్ చేసుకోండి అని మనకు విక్టరీ విత్ యాష్ నుంచి మెయిల్ వస్తుంది. అందరికి కూడా ఆల్ the best. Tension పడకుండా నిదానంగా మనం ముందు వీడియోలో అనుకున్నట్టు ప్రతి సమస్యకి పరిష్కారం అనేది చూపిస్తారు మన ఆన్పాసివ్లో. మన విక్టరీ విత్ యాష్లే కూడాను సేమ్, మనం అక్కడ ఏవైతే రూల్స్ ఫాలో అవుతున్నా ఇక్కడ కూడా అంతే. అందరు పరిగెత్తండి పరిగెత్తండి, వచ్చేసేయండి, లోపలికి వచ్చేసేయండి, డోర్ క్లోజ్ చేసేస్తా ఉన్నాం అని ఎక్కడ ఎవరిని కూడా కంగారు పెట్టట్లేదు. మనమే కంగారు పడుతూ ఉన్నాం. ప్రతి స్టెప్పులో కంగారే మనకు. ఎందుకంటే ఒక ఇన్ఫర్మేషన్ ఇస్తే వీడియో చూసుకోము, ఇంకేదైనా డౌట్ వచ్చింది అంటే కనీసం ఆ వీడియో చూసే వీడియో కింద మీకు వచ్చినటువంటి డౌట్ కామెంట్ రూపంలో పెట్టచ్చు. మన ఫౌండర్స్ కానటువంటి వాళ్ళు పాపం వాళ్ళ టైము ఒక రెండు నిమిషాలు మూడు నిమిషాలు ఇన్వెస్ట్ చేసి, ఇక్కడ ఇన్వెస్ట్మెంట్ అంటే ఎందుకు అన్నాను అంటే అదే చెప్పాను కదా, చలోక్తులు కొంచెం తమాషాగా జోక్గా హాస్యాస్పదంగా ఒక కామెంట్ రాసి వెళ్ళిపోవడానికి వాళ్ళ టైం ఇక్కడ పెడుతూ ఉన్నారు. వాళ్ళను వాళ్ళ విజ్ఞతకే వదిలేద్దాము. మనం మాత్రం మనకు ఏదైతే Victory with యాష్లో updates వస్తూ ఉన్నాయో వాటన్నిటిని ఫాలో అవుతూ దాని ప్రకారం చేసుకొని వెళ్ళిపోదాం. అందరు కూడా all the best. Thank you very much.